నమస్తే, welcome to Arjuna channel. ప్రస్తుతం మనం మోపాల్ మండలంలో ఉన్నాము. ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి శోభన్ బాబు మనతో ఉన్నారు. ఆయన అడిగి అసలు ఆయనకి రాజకీయ రంగ ప్రవేశం ఎలా జరిగింది, సర్పంచ్గా ఎందుకు పోటీ చేస్తున్నారు అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
చెప్పండి, మీ రాజకీయ రంగ ప్రవేశం అనేది ఎలా జరిగింది, అసలు రాజకీయాలు అంటే ఆసక్తి ఎలా కలిగింది?
గత 30 సంవత్సరాలుగా మా నాన్నగారు కాంగ్రెస్ పార్టీలో ఉండి ప్రజలకు సేవ చేసే కార్యక్రమం చేసిండు. ఇప్పుడు మన డాక్టర్ భూపతి రెడ్డి గారు కూడా ప్రజల అనారోగ్యాలతో కూడా సేవ చేసిండు, దేశానికి సేవ చేసిండు, మన తెలంగాణ ప్రభుత్వానికి ప్రజలకు కూడా మంచి సేవాభావంతోనే అందరిది మనసులు గెలుచుకొని సార్ కూడా కాంగ్రెస్ పార్టీలో ఒక ఎమ్మెల్యేగా ఇప్పుడు నిలబడ్డాడు. ఆ సార్ గారి ఆశీర్వాదంతోనే రూలింగ్ పార్టీ మన కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి సార్ గారి ఆశీర్వాదంతోనే ఈ మన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్గా పోటీ చేయడం జరుగుతుంది.
అయితే ప్రస్తుతం రాజకీయాలంటే డబ్బు సంపాదించేందుకు సులువైన మార్గం అని కొందరు సృష్టించారు, మరి దీని గురించి మీరేమంటారు?
మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాడిని, మధ్యతరగతికి సంబంధించిన వాడిని, పేద ప్రజల అండదండలు నాకు అందరిలో కలిసి నేను ఉన్నా కాబట్టి ఈ మన హై క్లాస్ కాకుండా మన పేద ప్రజలు అందరితో మనసులు తెలుసుకొని వాళ్ళు ఎటువంటి వారు, వాళ్ళకి ఏం చేద్దామనే అభిప్రాయంతోనే వాళ్ళంతా వెనుకబడి ఉన్నారు. ఎవరిని పట్టించుకుంటలేరు. గత సంవత్సరం 10 సంవత్సరాల నుంచి చేసిన నాయకులు కూడా ఎవరిని పట్టించుకుంటలేరు కాబట్టి ప్రజలకు సేవ చేద్దామనే ఉద్దేశంతో ముందుకొచ్చిన.
అయితే సర్పంచ్ పదవికి ఉండే వేతనమే చాలా తక్కువ, మరి అలాంటి పదవి కోసం కొంతమంది లక్షల్లో ఖర్చు పెడుతున్నారు, దీని గురించి మీరేమంటారు?
నేను ఒక మధ్యతరగతి కుటుంబం వ్యక్తిని. నేను చేసే సేవలు, సేవాభావాలు జనాలు ప్రజలకు అందరికీ తెలుసు కాబట్టి గతంలో నేను పెద్ద పోచమ్మ టెంపుల్ చైర్మన్గా ఉండి చైర్మన్ ఎన్నుకున్నారు మన ప్రజలందరూ విలేజ్ నుండి. అయితే అప్పుడు కూడా నా దగ్గర రూపాయి డబ్బులు లేవు. విలేజ్ ఇంటి ఇంటికి గడప గడపకు వెళ్ళి ప్రతి ఒక్కరు ఇచ్చే రూపాయితో అక్కడ నిలబడి ఒక నిర్మించిన టెంపుల్ని, మందిర్ని నిర్మించిన కాబట్టి ప్రజల అండదండలే అప్పుడు ఉన్నాయి. ఇతను నేను అభివృద్ధి చేసిన వాళ్ళు నన్ను గెలిపించి ఇప్పుడు ఉన్న ప్రాబ్లమ్స్ ఏవైతున్నాయో నాతోని చేయించుకోవాలనుకుంటారు కాబట్టి నేను వాళ్ళందరికీ అండగా ఉంటానని ఈ రాజకీయాల్లోకి రావడం జరిగింది.
అయితే ఇన్నేళ్లుగా మీరు మీ గ్రామంలో గమనించినటువంటి సమస్యలు ఏంటి, వాటిని ఎలా పరిష్కరిస్తారు?
ప్రధాన సమస్య ఏమిటంటే ఇప్పుడు మన గ్రామంలో ఈ ప్రచారంలో తిరుగుతూ ఉంటే ఏ గల్లీలో ఏ వీధిలో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది స్పష్టంగా కనిపించి బాధాకరంగా ఉంది. ఇప్పుడు మన అంబేద్కర్ నుండి హనుమాన్ టెంపుల్ వరకు మెయిన్ రోడ్, అది జనాలు నడిస్తే మట్టి మొత్తం కళ్ళలో పడి హాస్పిటల్ పాలు పోయే కొందరు అయిన పరిస్థితులు ఉన్నాయి. పిల్లలకు స్కూల్ బస్సులు పోతే మట్టి లేచి పిల్లలు కూడా అనారోగ్యాల పాలవుతారు. కాబట్టి అదొకటి. ఇప్పుడు ఫస్ట్ ఒకటో వార్డు, రెండో వార్డు, మూడో వార్డులో కూడా ప్రధానంగా ఏంటంటే డ్రైనేజ్, వాటర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాటర్ అంటే వాళ్ళు కొంత దూరం నుంచి వేరే వాళ్ళ ఇండ్లలో ఉండే మోటార్లు కూడా చాలు చేసుకొని పట్టుకొని వస్తారు. చాలా ఇబ్బందికరమైన, చాలా బాధాకరం అనిపించింది నాకు. నేను తిరిగే ఈ 3 రోజులలోనే నాకు చాలా బాధాకరం అనిపించింది. దీన్ని ఎట్లాగైనా ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనతో ముందుకొచ్చి చేయడం జరుగుతుంది. గతంలో ఓ 10 సంవత్సరాల నుండి చేసిన నాయకులు కూడా ఏం చేయలేకపోయారు. ఇప్పుడు వాళ్ళే వచ్చి మళ్ళీ నన్ను గెలిపించండి, ఇది చేస్తాం, నన్ను గెలిపించండి, నా ఓట్లు వేయండి అని చెప్తారు తప్ప చేసింది ఏం లేదు. 10 సంవత్సరాల సంది చేయండి, ఇప్పుడు ఎలక్షన్ రాగానే వచ్చి నేను చేపిస్తా నేను చేపిస్తా అని మస్తు చెప్తారు జనాలు. ఏంటంటే ఈ 5 రోజులు కూడా అని జరిగే ప్రచారంలో ఒక వ్యక్తి ఎటువంటి వాడు, ఆ వ్యక్తితో పని అవుతుందా లేదా, ఈ 5 సంవత్సరాలు ఆలోచిస్తే 5 రోజులు ఆలోచిస్తే 5 సంవత్సరాలు కూడా గుండెల మీద చేతేసుకొని నిద్రపోయే అట్లా ఉండాలి. అందుకే ఈ సర్పంచ్ ఎలక్షన్లో నిలబడి జనాలకు న్యాయం చేద్దామని ముందుకు రావడం జరిగింది.
అయితే తాజా మాజీ సర్పంచ్లకి వేలల్లో వేల కోట్ల నిధులు బకాయిలు ఉన్నాయని, చాలా మంది అప్పుల పాలయ్యామని తమ ఆవేదన వ్యక్తం చేస్తారు. మరి మీరు ఏ ధైర్యంతో ముందుకు వస్తున్నారు?
అంటే ఇప్పుడు మన పార్టీ రూలింగ్లో ఉంది, మన భూపతి రెడ్డి సార్ గారు ఉన్నారు కాబట్టి, ప్రభుత్వం మనది ఉంది కాబట్టి ఇప్పుడు ఏ సమస్య అయినా పరిష్కారం చేసి సార్తోని ఒక్కసారి కాకుండా 4 సార్లు మాట్లాడి మన పనులు చేపించుకుందాం అనే ఉద్దేశంతోనే ముందుకు సాగడం జరుగుతుంది.
ఓకే, ప్రస్తుతం చూసుకున్నట్టయితే దేశాభివృద్ధిలో యువత పాత్ర చాలా కీలకంగా ఉంటుంది అంటారు. మరి అలాంటి యువత గ్రామ స్థాయిలో చైతన్యంగా ఉండేందుకు వారి అభివృద్ధి కోసం మీరు ఎలాంటి చర్యలు తీసుకుపోతున్నారు?
యువతకు ఒక గ్రంథాలయము చేసే ప్రయత్నంలో ఉన్నాం, యువతకు ఉపయోగపడేది అది.
ఓకే
మరి ఇంకొకటి ఏంటంటే ఈ క్రీడా ప్రాంగణం, క్రీడ పిల్లలకు ఆటపాటలు చేసుకోవడానికి కూడా అది ఒకటి చేద్దామని సార్తో మాట్లాడింది కూడా ఉన్నది.
ఓకే ఓకే
కాకపోతే ఇప్పుడు మనం చేసి చూపిస్తేనే బాగుంటుందనే ఆలోచనతో ఇంతవరకు బయట ఎవరికి చెప్పలే, మీకు చెప్తున్నాం.
ఓకే.
అట్లా
అంటే స్పష్టమైన హామీలు ఇస్తేనే కదా మీరు నేను ఇది చేయగలుగుతాను, నేను గెలిచాక ఇది చేయగలుగుతాను అని మీరు గట్టిగా చెప్తేనే కదా వారు నమ్మేది.
అంటే ఇప్పుడు ఇంతకుముందు నాయకులు ఏం చేశారంటే ఇప్పుడు అది చేస్తాం ఇది చేస్తాం ఏదో చేస్తామని గొప్పలు చెప్పి ఏం చేయలేకపోయారు.
ఓకే.
జనాలకు అర్థం చేసుకునేది ఏంది అంటే ఇప్పుడు 5 సంవత్సరాలలో 10 సంవత్సరాలు ఉన్నారా నాయకులు ఏం చేయలేరు, ఇప్పుడు వచ్చారు ఎన్ని మాటలు చెప్తారు. ఇప్పుడు ఒక వ్యక్తి ఇప్పుడైతే మన కళ్ళ ముందే ఒక పని అభివృద్ధి చేసిండు, మనందరికి కనిపించింది మన బిడ్డ లెక్క ఉంటాడని. వాళ్ళ ఆశీర్వాదంతో, వాళ్ళ పెద్దల ఆశీర్వాదం ఉంటే మనం నేను ఏ పని అయినా చేయగలుగుతానే ముందుకు అసలు రావడం జరిగింది.
ఓకే.
మళ్ళొకటి జనాలు ఆలోచించాల్సింది ఒకటే, ఒక్కరోజు మనం వంట చేసుకొని తినే కూరగాయలనే పదే పదే 10 సార్లు చూసి కొంటాం. 5 సంవత్సరాలు పరిపాలించే నాయకుడు మన విలేజ్లో ఎలా ఉండాలని ఆలోచించి ఒక మంచి వ్యక్తిని ఎన్నుకుంటేనే విలేజ్ బాగుపడుతుంది అని ఆశిస్తున్నాను.
ఓకే, ఇంతకు ముందు మీరు చెప్పారు సమస్యల గురించి, నేను చాలా సమస్యలను గమనించాను అని అన్నారు. మరి గత పాలకులు పరిష్కరించలేని సమస్యలు మీరు ఎలా పరిష్కరిస్తారు?
గతంలో వాళ్ళు ఏం చేసిరో నాకు తెలియదు, నేను రాజకీయం గురించి మనం దాని గురించి పట్టించుకోలేదు. ఇప్పుడే ఎందుకంటే అన్నీ బాగోలేవని ప్రజల అండదండలతోని ఉండి సార్ గారు ఉన్నారు కాబట్టి నేను గవర్నమెంట్తో కొట్లాడి ఇవన్నీ చేస్తానే ముందుకు రావడం జరిగింది.
ఓకే, చివరిగా మీరు మీ గ్రామ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
గ్రామ ప్రజలు ఆలోచించేది ఒకటే, మోపాల్ గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. మీ బిడ్డ లాంటి వాడిని, ఎందుకంటే నేను గతంలో చేసిందన్ని గుర్తుపెట్టుకోర్రి, ఒక మంచి వ్యక్తినా కాదా అనేది మీ అందరికీ తెలుసు. ఇప్పుడు 4 రోజులు డబ్బు కానీ ఏదే కానీ ఏదైనా ఇచ్చినా ఆలోచించకుండా ఎవడైతే పని చేస్తాడనే నాయకుడినే ఎన్నుకోండి. మనము ఇప్పుడు ఈ 4 రోజులు ఆలోచించాల్సింది ఏంటంటే మనం 5 సంవత్సరాలు ఆనందంగా ఉండాలి, మన విలేజ్ డెవలప్ కావాలి, మన ఊరు ఏ ప్రాబ్లం లేకుండా ఉండాలి, వాటర్ కానీ డ్రైనేజ్ కానీ ఎలక్ట్రికల్ ప్రాబ్లం కానీ రోడ్ల ప్రాబ్లం కానీ ఏదైనా ప్రాబ్లం చేసుకుందాం. నేను ఎప్పుడు ఫోన్ చేసినా ఎప్పుడు అందుబాటులోనే ఉంటాను, నాకు ఎక్కడ ఏమీ లేదు. నేను మధ్యతరగతి వాడిని కాబట్టి నేను ప్రతిరోజు విలేజ్లో తిరిగి సమస్యలన్నీ చూసుకుంటూ మీ అందరికీ ఏ కష్టం రాకుండా మీ తోడు మీ బిడ్డనై విలేజ్లో అందరికీ పనిచేసి నేను ఇంతకుముందు నాకు ఎట్లయితే ఆశీర్వాదం ఇచ్చి నాకు పేరు తెచ్చిరో అలాగే విలేజ్లో ఉండి కూడా మీ అందరి ఆశీర్వాదంతో విలేజ్ని మంచిగా చేసుకుందాం, అందరం కలిసి ఉందాం అని ముందుకు వస్తున్నా. మీ అందరు ఆశీర్వదించగలరని కోరుతున్నా. నా గుర్తు లేడీ పర్స్ గుర్తొచ్చింది, సర్పంచ్ది 5వ నంబరు, దానికి ఓటేసి సర్పంచ్గా గెలిపించండి. మీ అందరితో పాటు మీ ముందు ఒక సైనికుడిలా ఉండి బాధలు లేకుండా పనులన్నీ పరిష్కారం చేసుకుందాం. మీ అందరి ఆశీర్వాదం ఉంటే నేను అన్ని పనులకు ముందుకు వచ్చి చేస్తానని హామీ ఇస్తున్నాను.